వైశాఖ పురాణం ఆరో అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవో చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. జలదాన మహత్యము, గృహగోధికా కథ. నారాయణుని మాట మాటలను వినిన అంబరీష మహారాజు నారదునికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను. వైశాఖ మాస విశిష్టతను మరింతగా వివరింపగోరుచున్నానని ప్రార్థించాను. అప్పుడు నారద మహర్షి ఇట్లా నేను, మహారాజా వినుము. మాస వ్రతములన్నిటిలో నుత్తమగు వైశాఖ మాసమున మార్గయాసమున దప్పికపడిన వారికి నీటిని ఇవ్వని వారు పశుపక్ష్యాది జన్మలను పొందుదురు. ఈ విషయమున ఒక బ్రాహ్మణునకు పూర్వం జరిగిన సంవాదమును వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యమును కలిగించెను. ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ. పూర్వము ఇక్ష్వాకు రాజవంశమున హేమంగుడను రాజు కలడు. అతడు గోదానముల నేకముగా గావించెను. భూమి యందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందు నక్షత్రములు ఇన్ని అని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంత కష్టము. అనేక యజ్ఞములను చేశాను. గోదానము, భూదానము, తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను సంతోషపరిచాను. అతడు చేయని దానమే లేదని ప్రసిద్ధి నందాను. అందరకు సులభముగా దొరుకున్నది జలము. ఇది దైవదత్తము, దైవదత్తము సులభము. అట్టి జలమును దానమిచ్చుట ఏమని తలచి జలదానమును మాత్రము చేయలేదు. బ్రహ్మపుత్రుడు వశిష్ఠుడు ఆ మహారాజుకు గురువు పురోహితుడు. అతడును జలదానం చేయమని పెక్కుమార్లు ఆ రాజునకు చెప్పాను. నీరు అమూల్యమైనది. అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును? ఎవరికి సులభము కాని దానిని దానమిచ్చిన పుణ్యము కలుగునని అట్టి వస్తువులను దానమిచ్చాను. అట్లే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలచి అంగవైకల్యం కల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించాను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవింపలేదు. అందరూ ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథులు, విద్యాహీనులైన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరణ చేయువారెవరు? నేను అట్టి వారినే గౌరవింతునని అట్టి వారిని మాత్రమే గౌరవించను, ఆదరించను. ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానములనిచ్చాను. ఇట్టి దోషము చే ఆ రాజు ఎప్పుడునూ జలదానం చేయకపోవటం వలన చేతక పక్షిగా ముమ్మారు జన్మించాను. ఒక జన్మలో గ్రద్దగను, కుక్కగా నేడుమార్లు జన్మించాను. అటు పిమ్మట మిథిలా దేశమును పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై నుండి బల్లిగా జన్మించాను. అచ్చట వ్రాలు కీటకములను భక్షించుచు బల్లి అయి హేమాంగద మహారాజు జీవనము గడుపుచుండెను. ఈ విధముగా ఎనభై ఏడు సంవత్సరముల కాలముండెను. మిథిలాదేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణము చే అలిసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజుకు శృతకీర్తి ఆ మునిని చూసి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకువచ్చాను. వారిని మధుపర్కము మున్నగు వానితో పూజించి వారి పాదములను కడిగి ఆ నీటిని తలపై చల్లుకొనెను. అట్లు చల్లుకున్నట్లో తలపై నీ తల తలపై చల్లుకున్న నీటి తుంపర్లు కొన్ని ఎగిరి గోడ మీదనున్న బల్లిపై దైవికముగా పడినవి. ఆ పవిత్ర జలస్పర్శ కలగగానే ఆ బల్లికి పూర్వజన్మస్మృతి కలిగి తన దోషములను తెలుసుకుని పశ్చాత్తాపము కలిగాను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుమని వలె రక్షింపుము రక్షింపుమని వలె ఆ మునిని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందుకు ఇట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసినా ఇట్టి దశనందితివి, ఇట్లేలా అర్చుచున్నావు? నీవు దేవజాతి వాడవా, రాజువా, బ్రాహ్మణుడవా? నీవెవరవు? నీకు ఈ దశ ఎలా వచ్చినో చెప్పుము, నేను సాయపడుదునని ప్రశ్నించాను. శృతదేవుని మాటలను విన్న బల్లి రూపముననున్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడను ప్రభువును, వేదశాస్త్ర విశారదుడను. భూమి అందలి రేణువుల్ని ఎందునో, నీటి యందు జలబిందువులెన్ని ఉండునో, ఆకాశం ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులను అసంఖ్యాకముగా దానమిచ్చి తిని, అన్ని యజ్ఞములను చేసి తిని, చెరువులు మున్నగు వారిని త్రవ్వించి తిని, సర్వ విధములకు దానములను చేసి తిని, చెరువులు మున్నగు వారిని త్రవ్వించి సర్వ విధముల ధర్మముగా రాజ్యమును పాలించి తిని. నేను ఎన్ని సత్కర్మలను ఆచరించినను ముమ్మారు చేతక పక్షిగను, గ్రద్దగను, ఏడు మార్లు కుక్కగను కుక్కగను ప్రస్తుతము బల్లిగను జన్మించి తిని. ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తనపై చల్లుకొంచుండగా కొన్ని నీటి తుంపర్లు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది. నా పాపభారం తగ్గినట్లు అనిపించున్నది. కానీ నేను నేను ఇంకనూ ఇరువది ఏడు మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుచున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపరమైనట్లు తొలుగునాయని భయము కలుగుచున్నది. నేను చేసిన పాపమేమియో నాకు ఈ జన్మ ఎలా కలిగినో ఎరుగజాలను. దయ్యుంచి నాకు ఈ జన్మలు కలుగుటకు కారణమైన పాపమును, ఆ పాపం పో విధానమును చెప్పగోరుచున్నానని ప్రార్థించాను. శృతదేవ మహాముని హేమాంగదుని మాటలను హేమాంగదుని మాటలను తన దివ్యదృష్టితో పరిశీలించి ఇట్లని, రాజా, నీవు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన వైశాఖ మాసమున జలమును ఎవరిని ఎవరికినీ దానమియ్యలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమున అలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖ మాస వ్రతమును కూడా పాటించలేదు. హోమం చేయదలిచిన వారు మంత్రపూతముగా అగ్ని అందే హోమం చేయవలెను. అట్లుగాక బూడిద మున్నగు వాని యందు హోమం చేసిన ఫలమిట్లు కలుగును. అట్లే నీవును యోగ్యులకు యోగ్యులకు వారికి దానమీక అయోగ్యులకు వారికి దానములనిచ్చితివి. అపాత్రాలకు ఎన్ని దానములు ఇచ్చినను ప్రయోజనం లేదు కదా. వైశాఖ మాస వ్రతమును చేయలేదు, జలదానము చేయలేదు. ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములున్నను ముండ్లకల వృక్షము నెవరాదరింతురు? అట్టి వృక్షం వల్ల ప్రయోజనమేమి? వృక్షంలో రావి చెట్టు ప్రశస్తమైనది, అందువలన అది పూజ్యార్హమైనది. తులసియు మికిలి పవిత్రమైనది. ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చెట్టుని ఎవరు పూజింతురా? అట్టి పూజల వలన ఫలముండునా? అనాథలు, అంగవైకల్యము కలవారు, దయచూపు దగిన వారు, వారిపై దయను చూపుట ధర్మము. కానీ వారు మాన్యులు, పూజ్యులు కారు. అట్టి వారిని పూజించిన ఫలదాయకము కాదు. వారిపై దయా జాలి చూపవచ్చును గాని గౌరవింపరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవా కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు. అట్టి వారినే పూజింపవలెను. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువుకు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టి వారిని పూజించిన తనను తాను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములనిచ్చెను. కావున జ్ఞానులైన వారు సర్వాధికులు, సర్వోన్నతులు. అట్టి వారిని గౌరవింపకపోవుట వారిని అనగా శ్రీ మహావిష్ణువు అవమానించుటయే ఎగును. ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును. మానవుడు పురుషార్థములను సాధింపవలెననచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణము. జ్ఞానులు కా జ్ఞానులు కాని వారు అంధులు, ప్రజ్ఞాజ్ఞాన నేత్రములు లేనివారు. అట్టి అంధులను ఎంతమందిని పూజించినను ఫలముండునా?
గ్రుడ్డివానికి ఏమి కనిపించును? అతడేమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు, నిష్ప్రయోజనములు. అంతేగాక కష్టములను దుఃఖములను కలిగించును. పురుషార్థములకు ధర్మార్థ కామమోక్షములు ఎట్లు సిద్ధించును? తీర్థములు కేవలం జలములు కావు. దేవతలు శిలారు శిలారూపులు కారు. చిరకాలము తీర్థ స్నానము సేవ చేసినచో శిలారూపమునున్న దైవమును చిరకాలం పూజించినచో వారి అనుగ్రహము కలుగును. కానీ జ్ఞానులకు సజ్జనులను దర్శించినంతనే వారు ప్రసన్నులగుదురు, ఇష్ట ఫలప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులకు వారిని సేవించినచో వారు ఉపదేశం పాటించినచో విషాదముండదు, ఇష్టప్రాప్తిచే సంతోషము కలుగును. అంబుతమును సేవించినచో జన్మ అమృతము ముసలితనమున్నగు వాని వలన బాధ ఉండదు, అమృతత్వ సిద్ధి కలుగును. హేమాంగద మహారాజా, నీవు వైశాఖ మాస వ్రతమును ఆచరింపలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులకు వారిని సేవింపలేదు. కావున నీకిటి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతమును ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకిత్తును. దీనివలన దుర్గ దుర్గ శాంతించు దుర్గతి శాంతించుటకే భవిష్యద్వర్తమాన కాలంలో నీ పాపమును వాని ఫలమును పోగొట్టుకుని విజయమునందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బలి రూపంలో హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతంలోని కొన్ని దినముల పుణ్యమును ధారపోశాను. ఆ పుణ్యఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృతకీర్తి మహారాజుకు మహామునికి నమస్కరించెను. వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమెక్కి పుణ్య పుణ్యలోకమునకు పోయెను. దేవతలందరూ హేమాంగదుని అదృష్టమును మెచ్చిరి. హేమాంగదుడును పుణ్యలోకమున పదివేల సంవత్సరములుండెను. దివ్యలోక భోగములు అనుభవించెను. అటు పిమ్మట ఇక్ష్వాకు కులమున కాకుత్స్థ మహారాజుగా జన్మించెను. ఏడు ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చినట్లు పరిపాలించెను. మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడై ఉండెను. కుల స్నేహితుడై ఉండెను. కులగురువు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖ మాసవ్రతం సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దాన ధర్మములన్నింటినీ శ్రద్ధాసక్తులతో భక్తిపూర్వముగా చేసెను. సర్వ పాపములను పోగొట్టుకునేను. దివ్య జ్ఞానమునందెను. మహావిష్ణువు సాయుధ్యమునందెను. కావున వైశాఖ మాస వ్రతము సర్వ పాపహరము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడును వైశాఖ మాస వ్రతమును వ్రతాంగములను దాన ధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహమునందవలెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస వ్రత విశిష్టతను వివరించుచు గృహోధికా వృత్తాంతమును వృత్తాంతమును వివరించెను. వైశాఖ పురాణం ఆరో అధ్యాయం సంపూర్ణం. ఓం నమో నారాయణాయ. శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.